హిందువులు తమ ధర్మం పట్ల విశ్వాసం కోల్పోవడం చేత పరాయి ధర్మాల మాయలకు, భ్రమలకు, ప్రయోజనాలకు ఆసక్తిని చూపించడం చేత సత్యాన్ని కోల్పోయి అసత్యంలో జీవించడానికి, సుఖపడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా అసాధ్యమైన విషయం. అయితే ఈ భ్రమలు, మాయలు, మోసాలు వారిని సుఖం అని భావింపచేస్తూ ఉన్నాయి. అందుచేత తాత్కాలిక ప్రయోజన లభ్యత చేత వీరు ఇతర మతాలను, ధర్మాలను ఆదరణ చేస్తూ ఉన్నారు. మరికొందరు ఆ ధర్మాలను హిందూ ధర్మాలకు సమముగా భావిస్తూ ఉన్నారు. ఇది ఎంతటి అవివేకమో కదా! హిందువుల ఐక్యత ఈ విధంగా పరాయి ధర్మాల స్వార్థపూరిత ప్రయోజనాల చేత హిందువులు విభజన చెంది శత్రువులకు, అధర్మానికి స్థానం కల్పిస్తూ ఉన్నారు. పరాయి మతాల దేవీ దేవతలను, ప్రవచన మాటలను ఎటువంటి సత్యాన్వేషణ లేకుండా ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇటువంటి ఆచరణ వల్ల ధర్మం అధర్మం మధ్య భేదం తొలగిపోతూ ఉంది. అధర్మం కూడా ధర్మంలాగే వీరికి కనిపిస్తూ ఉంది. దీని కారణంగా అధర్మం ఆచరణ లాభదాయకంగా మారి హిందువుల జీవితాలను సర్వనాశనం చేస్తూ పోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో హిందువుల ఐక్యత అత్యంత ఆవశ్యకతను కలిగి ఉంది. హిందూ కుటుంబంలోని అందరి సభ్యుల యొక్క ఆలోచన వేరువేరుగా ఉంటూ ఉండడం చేత అనేక హిందూ సంఘాలు ఐక్యతకు కృషి చేస్తూ ఉన్నప్పటికీ విభిన్న అభిప్రాయాల చేత ఐక్యత సాధ్యం కాకుండా ఉన్నది. ఒక కుటుంబంలోనే ఐక్యత సాధ్యం కానప్పుడు సమాజం, దేశం ఏ విధంగా ఐక్యత సాధిస్తుంది?
ఈ ప్రశ్న ఆలోచింపజేసేది.
అందుచేత హిందూ కుటుంబ పరిరక్షణ సమితి తన కర్తవ్యాన్ని గుర్తించి హిందూ కుటుంబాల ఐక్యత కొరకు వారికి సమాజంలో కలిగే ఆర్థికమైన, న్యాయపరమైన, వైద్యపరమైన సమస్యలను పరిష్కరించి ఉమ్మడి కుటుంబంగా నిలపడానికి సర్వదా కృషి చేస్తూ ఉంది. ఈ యొక్క బాధ్యతను గుర్తించిన ప్రతి హిందువు కూడా తన కుటుంబంలో ఈ సమస్యల నుండి బయటపడడానికి, హిందూ ఐక్యతకు కృషి చేయడానికి తప్పనిసరిగా హిందూ కుటుంబ పరిరక్షణ సమితిలో సభ్యత్వం తీసుకుని పనిచేయగలరు. దేశ సమైక్యతకు కృషి చేయగలరు. దేశ సమగ్రతను రక్షించగలరు. జై హింద్, జై శ్రీరామ్. జై హిందూ కుటుంబ పరిరక్షణ సమితి. జై జై హిందూ కుటుంబ పరీక్షణ సమితి.